Welcome to B six News. Telangana రాష్ట్రానికి బిజెపి ప్రభుత్వం అనా పైసా ఇవ్వకుండా రాష్ట్రాన్ని విస్మరించింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, ప్రభుత్వ విప్, వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ టీపీసీసీ అధ్యక్షుడు పిలుపు మేరకు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల ఆదేశాల మేరకు మహా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
మల్లికార్జున గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర మంత్రుల నాయకత్వం, ఆదిత్య నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై
తెలంగాణకు నిధులు కేటాయించాలి బీజేపీ ప్రభుత్వం. తెలంగాణకు నిధులు కేటాయించాలి బీజేపీ ప్రభుత్వం. తెలంగాణకు నిధులు
బీజేపీ ప్రభుత్వం లోకసభలో బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో తెలంగాణకు అనా పైస ఇవ్వనందుకు నిరసనగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మా నిరసన వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకులము, కార్యకర్తము, ప్రజాప్రతినిధులు అందరము కూడా ఈరోజు ధర్నా నిర్వహించి మా నిరసన వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రజలు ఎనిమిది మందిని భారతీయ జనతా పార్టీ ఎంపీలుగా గెలిపించి కేంద్రం పంపిస్తే ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉండి అనా పైసా బడ్జెట్లో తీసుకురావడంలో వైఫల్యం చెందిన సందర్భంలో ప్రజల పక్షాన మా నిరసనను మా ధర్నా రూపంలో కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి మేము ఈరోజు ధర్నా రూపంలో ప్రయత్నం చేసిన మాట సందర్భంగా చెబుతూ కేంద్ర బడ్జెట్లో బీహార్ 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 అని పలుమార్లు వినిపించిన సందర్భం, అంటే అక్కడ ఎన్నికలున్నాయి కాబట్టి మన దేశ సంపదను ఎన్నికలు ఉన్న ప్రాంతాలకే తరలించడం అనేది మనం చూస్తున్నాం. తెలంగాణ నుంచి పన్నుల రూపంలో వెళ్ళిన డబ్బును తిరిగి బడ్జెట్ రూపంలో ఇవ్వాల్సినటువంటి బీజేపీ ఇక బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా పట్టించుకొని వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతారు. పాలమూరు రంగారెడ్డి జాతీయ ప్రాజెక్టు కోసం పలుమార్లు ముఖ్యమంత్రి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మాట్లాడితే అక్కడ పోలవరానికి నిధించేటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ఫోర్త్ సిటీగా మూ మూ మూసీ నది ప్రక్షాళన, మెట్రో ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది. దేశం ముందుకు పోవాలంటే నగరాలు ముందుకు పోవాలి. ఓవైపు కోలకత్తా, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, ముంబైకి ధీటుగా హైదరాబాదు మహా విశ్వనగరంగా మారుతున్న క్రమంలో అనా పైసా ఈరోజు హైదరాబాద్కి ఇవ్వకపోవడం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తుంటే నిదర్శనంగా ఈరోజు మా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కార్ వేశ్యాలకు పోకుండా వివిధ ఫార్మెట్ రూపంలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన నిధులు ఇవ్వాలని చెప్పని దరఖాస్తులు ఇస్తే వాటన్నిటికి కూడా ఈరోజు ఆమోదం పొందకుండా, పట్టించుకోకుండా ఈరోజు కేంద్రానికి సంబంధించిన బీజేపీ ఇద్దరు మంత్రుల వైఫల్యం, ఎనిమిది మంది ఎంపీల వైఫల్యం, ఎనిమిది మంది ఎమ్మెల్యేల వైఫల్యం కూడా. నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు మంత్రులు కలిసి ఒక ఫోటో ఫ్రేమ్ లో ఏనాడైనా తెలంగాణకి ప్రాజెక్ట్ కావాలని కేంద్రంలో మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని కలిసినా ఆలోచన చేయమంటున్నా. భారతీయ జనతా పార్టీ ఎన్నికలప్పుడే భావోద్వేగాన్ని పెంచేటువంటి ప్రసంగాలు ఇచ్చి గెలుపొంది ఈరోజు పేద ప్రజలు నట్టేట ముంచేటువంటి కార్యక్రమం చేస్తుంది తప్ప మరోటి కాదనమాట. ఈరోజు హైదరాబాద్ మహానగరంలో స్ట్రీట్ వర్కర్స్ గా ఉన్నటువంటి నిరుపేదల కోసం ఒక పథకం కూడా తీసుకున్న సందర్భం, రైతులు పట్టించుకోలే, మహిళలు పట్టించుకోలే, నిరుద్యోగ యువకులు పట్టించుకోలే. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు రెండు వేల పద్నాలుగులో. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇంచుమించు ఇరవై కోట్ల పైచీలకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితులలో ఒక కోటి కూడా, ఒక లక్ష కూడా, వెయ్యి కూడా ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా చేసినాం. రాబో రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసనగా ఇంకా అనేక ఉద్యమాలు చేస్తూ ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.